Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం మ్యాంగోతో కేక్ చేసుకున్నామండి. ఈ మ్యాంగో కేక్ అయితే చాలా అదిరిపోయి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం పంచదార అది ఏమీ లేదు, మ్యాంగో పలుపుతోనే మనం చేసుకున్నామండి. చూడండి ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా అంత భలేగుందండి. ఈ రవ్వతో చేసుకుంటే మనం చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి ఈ మ్యాంగో కేక్ అయితే. మనకు కావాలంటే కప్పులో అయినా గ్లాసులో అయినా మనం వేసి చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి మ్యాంగో కేక్ అయితే. మామిడి పళ్ళ సీజన్లోనే మనం అన్ని రకాల స్వీట్లు అన్ని రకాలు చేసుకోవచ్చండి. చాలా చాలా హెల్తీ బాగుంటాయి. బాగా చూడండి. Thank you. చూడండి, మామిడి పళ్ళు తీసుకోవాలండి. మాగినీటి మామిడి పండు తీసుకోవాలి. తీసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. చూడండి, కట్ చేసుకున్నాను నేను. మామిడి పండు కట్ చేసుకుంటే ఒక కప్పు అయితే అయింది. ఈ కప్పుతో మనం కప్పు నిండా అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఈ కప్పు నిండా మనం ఈ మామిడి పండుని ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకొని మనం మెత్తగా పేస్ట్ పట్టుకుందాం. మిక్సీ చూద్దామండి. మిక్సీ అయితే పట్టుకున్నాం, చూసారా? ఇలాగైతే మెత్తగా అయితే పేస్ట్ అయింది మామిడి పండు. ఇప్పుడు మనం ఇందుట్లో చూడండి, దీంట్లోనే మనం ఈ కప్పుతో మనం మామిడి పండు తీసుకున్నాం కదా ముక్కలు, ఆ కప్పుతోనే మనం ఈ కప్పుతో బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఒక కప్పు. చూడండి, నేను సన్న రవ్వ అయితే తీసుకున్నాను. బొంబాయి రవ్వ సన్నగా ఉంటుంది. మనం మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు, గిన్నెలో అయినా కలుపుకోవచ్చండి. నేను ఇందుట్లో వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి మనం మిక్సీ పడదాం. చూడండి, మనం మిక్సీ పట్టుకున్నాం, చూసారా ఇలాగైంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఈ మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి అంతా. చూడండి ఎలాగైందో. మనం గిన్నెలో కలుపుకున్నా పర్వాలేదండి, మొత్తం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, మనం అయితే ఇందుట్లో వేసుకున్నాం, ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం బాగా ఇలా కలిపేసుకొని, ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దామండి, 5 నిమిషాలు అయితే అయింది. చూసారా, బాగా పులిసింది మనకు. ఈ బ్యాటర్ బాగుంది చూడండి, ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి 2-3 స్పూన్లు అయితే మనం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయినా బటర్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వాసన లేనిది మంచి ఆయిల్ వేసుకోవాలండి మనం. నేనైతే 3 స్పూన్లు అవుతాయండి. ఒక గరిటె వేస్తే 3 స్పూన్లు అవుతాయి. నేను గరిటె ఏదో 4 స్పూన్లు వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి ఇందుట్లోకి. వెనిలా ఎసెన్స్ అది ఏం అవసరం లేదు, మ్యాంగో ఫ్లేవర్ రావాలి కదండి మామిడి పండుది, అందుకని మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక 2 స్పూన్ల మనం పాలు వేసుకుంటా కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. క్రీమీ లాగా రావాలండి.
చూడండి, బాగా కలిపేసుకున్నాం. ఇలాగైతే రావాలండి మనకు, ఇలా పడాలి. చూసారా, ఇలా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఇప్పుడు ఇందుట్లోకి మనం ఒక టీ స్పూన్ అండి, టీ కలిపే స్పూన్తో నేను నిండా బేకింగ్ పౌడర్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకుందాం. చూడండి, మనం బేకింగ్ పౌడర్ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం టూటీ ఫ్రూటీలు వేసుకోవాలండి. మన ఇష్టం, మనం చెర్రీ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. చూడండి, వేసుకొని ఇది కూడా మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి, కలుపుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకోవాలండి. మన దగ్గర గిన్నె ఉన్నా, కేక్ టిన్ ఉన్నా, ఏది ఉన్నా మనం తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని, మన దగ్గర బటర్ పేపర్ ఉంటే ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే రాసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం అండి ఈ మిశ్రమాన్ని మనం ఈ గిన్నెలో ఇలాగ వేసేసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఇలా ఉండాలి మనకు బ్యాటర్ అంతా. చూడండి, బ్యాటర్ అంతా నేను ఈ గిన్నెలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పైనుంచి కూడా మనం టూటీ ఫ్రూటీ అయితే వేసేసుకోవాలండి. ఇలాగా మన ఇష్టం వేసుకోవచ్చండి. నేనైతే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం ఒక్కసారి అయితే ట్యాప్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం చూడండి, మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదైనా పెట్టుకోవాలండి. మందం ఉండేటి పెట్టుకోవాలి, లేకపోతే మనం కొద్దిగా ఇసుక అయినా వేసుకోవచ్చండి. వేసుకొని మనం ఈ స్టాండ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా తిప్పైనా పెట్టుకోవచ్చు, మనం ఇలాగైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వేడెక్కిన తర్వాత బాగా ఇప్పుడు మనం ఇందాక మిశ్రమం చేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని మనం ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం చూడండి, మనమైతే పైనుంచి ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత పెద్ద మంట మీద ఒక 5 నిమిషాలు పెట్టాలండి స్టవ్ పైన. తర్వాత స్లోలో 15 నిమిషాలు పెట్టుకోవాలండి. మొత్తం 20 నిమిషాలకి మనకు ఇది రెడీ అయిపోతుంది. అప్పుడు చూద్దామండి. ఒక 20 నిమిషాలు అయితే అయింది. వావ్, చూసారా? ఇప్పుడు మనం ఇలా చూసుకోవాలండి. చూడండి, ఇలాగైతే చూసుకోవాలి. చూడండి, మనకైతే ఏది అంటుకోలేదు, బాగుంది. ఇప్పుడైతే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం, బయట తీసేసుకుందాం. అలాగే మనం చల్లారిపోయాక మనం ప్లేట్లో అయితే తీసుకుందాం. చూడండి, మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అయితే మనం ఇలా తీసుకోవాలి. చల్లారింది. వావ్, చూడండి, వావ్, అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం ఆ పేపర్ పెట్టుకున్నాం కదండి, ఈ పేపర్ని మనం ఇలా తీసేసుకుందాం. చూడండి, బటర్ పేపర్ అయితే మేము తీసేసుకున్నాం. చూడండి, మనం ప్లేట్లో అయితే తీసుకున్నాం. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.